ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. పెనమలూరు గ్రామంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా గత నలభై నాలుగు సంవత్సరాల నుంచి అయ్యప్ప స్వామి వారి యొక్క మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు యావన్ మంది కూడా, భక్తులు యావన్ మంది కూడా సహాయ సహకారాలతో ఈ యొక్క నలభై నాలుగు సంవత్సరముల అయ్యప్ప స్వామి వారి యొక్క మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశాము. ఈ జరగబోయేప్పుడు రేపు జనవరి ఇరవై ఆరో తారీఖు ఆఖరి ఆదివారం రోజున అయ్యప్ప స్వామి వారి యొక్క మహా అన్న సమారాధన కార్యక్రమానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినాయి. కాబట్టి గ్రామ ప్రజలు యావన్ మంది కూడా ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాం. ఇరవై ఆరో తారీఖు ఆఖరి ఆదివారం రోజున జరగబోయే అయ్యప్ప స్వామి అన్న సమారాధన కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామ ప్రజలు, మన పెనమలూరు గ్రామ ప్రజలు, భక్తులు, స్వామి భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మీకు తోచిన విధంగా చక్కగా సహాయ సహకారాలు అందించాలని కూడా చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, మరి భక్తులకు, అయ్యప్ప స్వామి భక్తులకు అందరికి కూడా మనవి చేసుకుంటున్నాము.
రేపు
ఈ యొక్క అన్న సమారాధనని మొట్టమొదటిసారిగా మన పెనమలూరు గ్రామంలో ఎనభై ఒకటో సంవత్సరంలో మన గురువు గోపాలకృష్ణయ్య గారు వంద మంది స్వాములతో శివాలయంలో మొదలుపెట్టారు. ఇప్పుడు సుమారుగా ముప్పై ఐదు వేల నుంచి నలభై వేలు దగ్గర దగ్గరగా ఈ యొక్క అన్న సమారాధన పాల్గొ అన్న సమారాధనలో భక్తులు కానివ్వండి, పెనమలూరు గ్రామ వాస్తవులు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామ వాస్తవులు కానీ పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా విరివిగా పాల్గొని ఈ యొక్క అయ్యప్ప స్వామి అన్న సమారాధన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, పెనమలూరు గ్రామ ప్రజలకు అందరికీ మనవి చేసుకుంటున్నాము. అలాగే పెనమలూరు గ్రామంలో ఈ యొక్క అన్న సమారాధన స్ఫూర్తిగా తీసుకుని పోరంకి, చోడవరం చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఇలాంటి అన్నదాన కార్యక్రమాలని నిర్వర్తిస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. రేపు ఇరవై ఆరో తారీఖు ఆదివారము అయ్యప్ప స్వామి వారి యొక్క అన్న సమారాధన కార్యక్రమము మన పెనమలూరు గ్రామంలో అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ సందర్భంగా అంతకుముందు రోజు శనివారం ఉదయం ఏడు గంటలకు మన శివాలయంలో అయ్యప్ప స్వామి వారికి అభిషేకములు, విశేషమైన పూజా కార్యక్రమాలు జరుపబడును. తదనంతరము తొమ్మిది గంటలకు స్వామివారు అయ్యప్ప స్వామివారు గ్రామంలో గ్రామోత్సవం అంటే ఊరేగింపుగా మరి మేళతాళాలతో కోలాటంతో ఊరేగింపుగా గ్రామం మొత్తం కూడా గ్రామోత్సవం చేస్తారు. కావున విరివిగా అయ్యప్ప స్వామి భక్తులు భక్తులు మన గ్రామ ప్రజలు యావన్ మంది కూడా పాల్గొని ఈ యొక్క ఊరేగింపులో పాల్గొని స్వామి అయ్యప్ప స్వామి వారి యొక్క కృపకు పాత్రలు కాగలరని గ్రామ ప్రజలు యావన్ మందికి కూడా మనవి చేసుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.